బహుజన్ సమాజ్వాదీ పార్టీకి షాక్, బీఎస్పీ పార్టీకి ఈర్ల కొమురయ్య రాజీనామా. త్వరలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్న వేళ బహుజన్ సమాజ్వాదీ పార్టీకి షాక్ తగిలింది. ఆ పార్టీ నేత ఈర్ల కొమురయ్య శుక్రవారం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. బీఎస్పీ పార్టీ సిద్ధాంతాల్ని నాయకులు తుంగలో తొక్కి ప్రవర్తిస్తున్న తీరుపై బీఎస్పీ పార్టీ నుండి వైదొలుగుతున్నట్లు పెద్దపల్లి మాజీ జెడ్పీటీసీ ఈర్ల కొమురయ్య తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీని వీడి బహుజనుల కోసం బీఎస్పీ పార్టీని అండగా ఉంటుందని, బీఎస్పీ పార్టీతోనే బహుజన రాజ్యం వస్తుందని నమ్మి పార్టీలో చేరానన్న ఆయన ఇటీవల కాలంలో బీఎస్పీ పార్టీ విధి విధానాల్ని పక్కన పెట్టి పార్టీ నాయకత్వం ప్రవర్తిస్తున్న తీరుపై ఆవేదన చెంది శుక్రవారం బీఎస్పీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రాబోయే రోజుల్లో తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని ఈర్ల కొమురయ్య తెలిపారు.
జరిగినటువంటి అసెంబ్లీ జనరల్ ఎలక్షన్ లోపల మనస్తాపానికి గురై మా బలహీన వర్గాలకు అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో పార్టీ నుండి వైదొలిగి బీఎస్పీ పార్టీకి ఒక బహుజన సమాజ్ పార్టీ అనే ఉద్దేశంతో వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది ఆ పదిహేను రోజులు. కానీ ఇప్పుడు ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు వాళ్ళ సిస్టమ్ నచ్చక ఆ పార్టీ నుంచి వైదొలిగి వైదొలిగి గత రెండు నెలల నుంచి మేము ఊరికేనే ఉన్నాం. కానీ ఇప్పుడు ఇంకా కూడా మనస్తాపానికి గురైనాం. ఎందుకంటే పార్టీ సిద్ధాంతాలను తుంగలో తొక్కి వాళ్ళు వేరే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఆ పార్టీని వదిలిపెట్టి రా రాజీనామా మెంబర్షిప్ కూడా తీసుకోలేదు, రా దాన్ని సపోర్ట్ చేసినా ఇప్పుడు వదిలిపెట్టి మాకు ఏదైతే గతంలో నేను నలభై నాలుగు సంవత్సరాలు పార్టీలో పనిచేసినా అయినప్పటికీ కూడా అధిష్టానం మమ్మల్ని సంప్రదించకపోవడం వల్ల మా మనస్తాపానికి గురై బీసీల బలహీన వర్గాలను కొంచెం నారాజై బయటకు పోవడం జరిగింది. మరి వాళ్ళు అప్పుడు మమ్మల్ని ఏం చేయలేదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పార్టీని వదిలిపెట్టి ఫర్దర్లా ఏం ఏం చేయాలనే దాని మీద కార్యాచరణ రూపి ప్రకటిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.